నిర్గమకాండము 21వ అధ్యాయము. నీవు వారికి నియమింపవలసిన న్యాయ విధులు ఏమనగా, నీవు హెబ్రీయుడైన దాసుని కొనిన ఎడల వాడు 6 సంవత్సరములు దాసుడై ఉండి 7వ సంవత్సరమున ఏమియు ఇయ్యకయే నిన్ను విడిచి స్వతంత్రుడగును. వాడు ఒంటిగా వచ్చిన ఎడల ఒంటిగానే వెళ్ళవచ్చును. వానికి భార్య ఉండిన ఎడల వాని భార్య వానితో కూడా వెళ్ళవచ్చును. వాని యజమానుడు వానికి భార్యనిచ్చిన తర్వాత ఆమె వాని వలన కుమారులనైనను కుమార్తెలనైనను కనిన ఎడల ఆ భార్యయు ఆమె పిల్లలను ఆమె యజమానుని సొత్తగుదురు గాని వాడు ఒంటిగానే పోవలెను. అయితే ఆ దాసుడు, నేను నా యజమానుని, నా భార్యను, నా పిల్లలను ప్రేమించుచున్నాను, నేను వారిని విడిచి స్వతంత్రుడనై పోనొల్లనని నిజముగా చెప్పిన ఎడల వాని యజమానుడు దేవుని యొద్దకు వానిని తీసుకుని రావలెను. మరియు వాని యజమానుడు తలుపునొద్దకైనను ద్వారబంధమునొద్దకైనను వానిని తోడుకుని పోయి వాని చెవిని కుదురుతో గుచ్చవలెను. తరువాత వాడు నిరంతరము వానికి దాసుడైయుండును. ఒకడు తన కుమార్తెను దాసిగా అమ్మిన ఎడల దాసులైన పురుషులు వెళ్ళిపోనట్లు అది వెళ్ళిపోకూడదు. దానిని ప్రదానము చేసుకొనిన యజమానుని దృష్టికి అది ఇష్టురాలు కాని ఎడల అది విడిపింపబడినట్లు అవకాశము ఇయ్యవలెను. దాన్ని వంచించినందున అన్యజనులకు దానిని అమ్ముటకు వానికి అధికారము లేదు. తన కుమారునికి దాని ప్రదానము చేసిన ఎడల కుమార్తెల విషయమైన న్యాయ విధిని బట్టి దాని ఎడల జరిగింపవలెను. ఆ కుమారుడు వేరొక దాన్ని చేర్చుకొనినను మొదటి దానికి ఆహారమును వస్త్రమును సంసార ధర్మమును తక్కువ చేయకూడదు. ఈ మూడును దానికి కలుగు చేయని ఎడల అది ఏమీ ఇయ్యక స్వతంత్రురాలై పోవచ్చును. నరుని చావను కొట్టిన వానికి నిశ్చయముగా మరణశిక్ష విధింపవలెను. అయితే వాడు చంపవలెనని పొంచి ఉండకయే దైవికముగా వాని చేత ఆ హత్య జరిగిన ఎడల వాడు పారిపోగల ఒక స్థలమునకు నీకు నిర్ణయించదు. అయితే ఒకడు తన పొరుగువాని మీద దౌర్జన్యముగా వచ్చి కపటముగా చంపలేచిన ఎడల వాడు నా బలిపీఠము ఆశ్రయించినను వాని లాగివేసి చంపవలెను.
తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును. ఒకడు నరుని దొంగిలించి అమ్మినను తన యొద్ద ఉంచుకొనినను వాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును. తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష నొందును. మనుషులు పోట్లాడుచుండగా ఒకడు తన పొరుగువానిని రాతితోనైనను పిడికిటితోనైనను గుద్దుట వలన వాడు చావక మంచం మీద పడి ఉండి తరువాత లేచి తన చేతికర్రతో బయటకు వెళ్ళి తిరుగుచున్న ఎడల వాని కొట్టిన వానికి శిక్ష విధింపబడదు. గాని అతడు పని చేయలేని కాలమునకు తగిన సొమ్ము ఇచ్చి వాడు అతనికి పూర్తిగా బాగు చేయింపవలెను. ఒకడు తన దాసుడైనను తన దాసినైనను చచ్చునట్లు కర్రతో కొట్టిన ఎడల అతడు నిశ్చయముగా ప్రతిదండన నొందును. అయితే వాడు 1-2 దినములు బ్రతికిన ఎడల ఆ ప్రతిదండన అతడు పొందడు. వాడు అతని సొమ్మే కదా. నరులు పోట్లాడుచుండగా గర్భవతి అయిన స్త్రీకి దెబ్బ తగిలి ఆమెకు గర్భపాతమే గాని మరి ఏ హానియు రాని ఎడల హాని చేసిన వాడు ఆ స్త్రీ పెనిమిటి వాని మీద మోపిన నష్టమును అచ్చుకొనవలెను. న్యాయాధిపతులు తీర్మానించినట్లు దానిని చెల్లింపవలెను. హాని కలిగిన ఎడల నీవు ప్రాణమునకు ప్రాణము, కంటికి కన్ను, పంటికి పన్ను, చేతికి చెయ్యి, కాలికి కాలు, వాతకు వాత, గాయమునకు గాయము, దెబ్బకు దెబ్బయు నియమింపవలెను. ఒకడు తన దాసుని కన్నైనను తన దాసి కన్నైనను పోగొట్టిన ఎడల ఆ కంటి హానిని బట్టి వారిని స్వతంత్రునిగా పోనీయవలెను. వాడు తన దాసుని పళ్ళైనను తన దాసి పన్నైనను ఓడగొట్టిన ఎడల ఆ పంటి నిమిత్తము వారిని స్వతంత్రులుగా పోనీయవలెను. ఎద్దు పురుషున్నైనను స్త్రీనైనను చావ పొడిచిన ఎడల నిశ్చయముగా రాళ్లతో ఆ ఎద్దును చావగొట్టవలెను. దాని మాంసమును తినకూడదు. అయితే ఆ ఎద్దు యజమానుడు నిర్దోషియగును. ఆ ఎద్దు అంతకుముందు పొడుచున్నది అని దాని యజమానునికి తెలుపబడినను వాడు దాని భద్రము చేయకుండుట వలన అది పురుషునైనను స్త్రీనైనను చంపిన ఎడల ఆ ఎద్దును రాళ్లతో చావగొట్టవలెను. దాని యజమానుడు మరణశిక్ష నొందవలెను. వానికి పరిక్రయ ధనము నియమింపబడిన ఎడల వానికి నియమింపబడిన అన్నిటి ప్రకారము తన ప్రాణ విమోచన నిమిత్తం ధనము చెల్లింపవలెను. అది కుమారుని పొడిచినను కుమార్తెను పొడిచినను ఈ విధి చొప్పున అతడు చేయవలెను. ఆ ఎద్దు దాసునైనను దాసినైనను పొడిచిన ఎడల వాని యజమానునికి 30 తులముల వెండి చెల్లింపవలెను. మరియు ఆ ఎద్దును రాళ్లతో చావగొట్టవలెను. ఒకడు గోతి మీద కప్పు తీయటం వలన, లేక ఒకడు గొయ్యి త్రవ్వి దాన్ని కప్పకపోవటం వలన దానిలో ఎద్దైనను గాడిదైనను పడిన ఎడల ఆ గోతి కామందుల నష్టమును అచ్చుకొనవలెను. వాటి యజమానునికి సొమ్ము ఇయ్యవలెను. చచ్చినది వానిది అగును. ఒకని ఎద్దు వేరొకని ఎద్దు చచ్చునట్లు దాని పొడిచిన ఎడల బ్రతికి ఉన్న ఎద్దును అమ్మి దాని విలువను పంచుకొనవలెను. చచ్చిన ఎద్దును పంచుకొనవలెను. అయితే అంతకుముందు ఆ ఎద్దు పొడుచున్నది అని తెలియబడి దాని యజమానుడు దాని భద్రము చేయని వాడైతే వాడు నిశ్చయముగా ఎద్దుకు ఎద్దునియవలెను, చచ్చినది వానిది అగును. ఆమేన్. మోషే సుఖోపవాసములలోని 21వ దినధ్యానము, సన్నిధి అనుభవములు. నిర్గమకాండము 24వ అధ్యాయము మొదటి వచనము నుండి 11వ వచనం వరకు. ప్రార్థన. తండ్రి, నీ ఏర్పాటు ప్రజలకు పరిచయము చేసి అందించిన నీ దివ్య సన్నిధిని ఆశ కలిగిన అందరకు పరిచయము చేయొచ్చు అందించుచున్న తండ్రి, నీకు ఆనంద వందనములు. నీ సన్నిధిలో మేమున్నప్పుడు మమ్మను ఎట్టి మహిమ రూపమునకు మార్చుదువో, ఎట్టి కళలతో అలంకరించుదువో మేము ఊహించలేము, గ్రహించలేము. అట్టి నీ మహిమ సన్నిధి నుండి మాకు వర్తమానము ఇమ్మని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. 1. మోషే పుట్టి పెద్దవాడై ఫరో ఇంటిలో పెరుగు అన్నము తినిగి పెరిగెను. 2. తాను ఐదవ ఆజ్ఞ వ్రాయకముందే ఐదవ ఆజ్ఞ పాపము చేసి పారిపోయెను. 3. అరణ్యములో గొర్రెలను మేపి. 4. దేవుని ప్రత్యక్షత కలిగి. 5. అపోస్తుని వలె పంపబడి. 6. ఏ ఇంటిలో పెరుగునో ఆ తాతగారిని ఎదిరించి. 7. ఇశ్రాయేలీలను చెర నుండి విడిపించి. 8. దారిలోని ఇసుకలో విసుగు కొని ఇశ్రాయేలీలను నడిపించాను. 9. అరణ్యములో ప్రత్యక్ష గుడారము వేయమని మోషేకు దేవుడు సెలవీయగా వేసెను. దానిలో 1 ఆవరణము, 2 పరిశుద్ధ స్థలము, 3 అతి పరిశుద్ధ స్థలము ఏర్పరిచెను.
ఆవరణములో బలి అర్పించబడును. పరిశుద్ధ స్థలము యాజకులు ఉండునది. మూడవదైన అతి పరిశుద్ధ స్థలము దేవుడు మోషే మాత్రము ఉండేది. మోషే 40 సంవత్సరములో ఫరో ఇంటిలో సర్వ విద్యలు నేర్చెను. రెండవ 40 సంవత్సరములు గొర్రెలను మేపెను. మూడవ 40 సంవత్సరములు ఇశ్రాయేలీలను నడిపించెను. చివరి 40 సంవత్సరములు సహవాసము కొరకు ప్రత్యక్షపు గుడారము వేసెను. అలాగే మనము రాకడ చివరి కాలంలో ఉన్నాము గనుక సన్నిధి అవసరము. మోషే వలె 1 ఒక్కరైనా ఇద్దరైనా ముగ్గురైనా ఉండవచ్చును, పర్వాలేదు. 2 బరంపురములో ఉన్నవారు 5. 3 దేవదాసు అయ్యగారి ఉపదేశ ప్రకారము 7 సన్నిధిలో ఉండవచ్చును. 4 12 మంది ఉండవచ్చును. శిష్యులు 12 గనుక 12 మంది ఉండవచ్చును. గోత్రములు 12 గాన 12 మంది శిష్యులను ప్రభు ఏర్పాటు చేసుకునేను. విజయవాడలో సన్నిధి కూటమునకు 7గురిని ఏర్పరిచిరి. నర్సాయపాలెములో 4, ఆది సంఘములో 120 మంది ఉండిరి. 12 మందికి 0 కలిపితే 120 మంది. ఆది సంఘములో సహవాసములు ఉన్నవారు అనేకులు. ఊరునకు ఒక్కరైనా సన్నిధిలో ఉండవలెను. సన్నిధిలో లేకపోతే రాకడకు సిద్ధపడలేము. బరంపురములోనున్న సన్నిధి కూటములోనున్నవారు 5. అందులో ఒకరు పరంజ్యోతమ్మ గారు. ఈమె రాజమండ్రిలోని యోసేపు పాదిరి గారి కుమార్తె. గొప్ప ప్రత్యక్షత గల ఆమె. వారికి 4 మగబిడ్డలు, 4 ఆడబిడ్డలు. బిడ్డలందరూ గొప్ప ప్రత్యక్షత గలవారే. ఆలీసమ్మ గారు ఒకరు, మేరమ్మ గారు ఒకరు. వీరికి గొప్ప ప్రత్యక్షతలు గలవు. వీరును 5గురిలోని వారు. వీరిలో ఒకరికి 4 పిల్లలు, ఒకరికి 14 మంది పిల్లలు. వీరు ఏదైనా తెలుసుకొనవలెనంటే తండ్రిని అడిగి వస్తామని సన్నిధి గదికి వెళ్ళి, అప్పుడే సన్నిధికి వెళ్ళి వచ్చి తండ్రి ఇట్లు చెప్పి ఉన్నారని చెప్పేవారు. యోసేపు పాదిరి గారు ఉదయం 5 గంటలు కాగానే నీళ్లు పోసి తీసేవారు. లేవగా ప్రార్థన చేసి పిల్లలను తిరిగి పండుకొనేవారు. వారు ఎక్కడి వారిని అక్కడే ఉంచి ప్రార్థన చేసేవారు. పిల్లలు బడికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసేవారు. సమయం లేకపోతే అందరూ కలిసి పరలోక ప్రార్థన చేసేవారు. ఎక్కడ పనివారిని అక్కడే ఉంచి పిల్లలను అక్కడే ఉంచి ప్రార్థన చేసేవారు.
ఎం దేవదాసు అయ్యగారు లోదరగిరిలో ఉన్నప్పుడు పిల్లలు మధ్యాహ్నము అన్నము తిని పాట పాడిన వెంటనే అయ్యగారు నెమ్మదిగా ప్రార్థనా హాలులోనికి వెళ్ళి ఒక మాట ప్రార్థన చేసేవారు. ప్రభువా, నీవు త్వరగా వచ్చుచున్నావు, మమ్మను త్వరగా సిద్ధపరచుము అని చిన్న ప్రార్థన చేసేవారు. పిల్లలు కొందరు వచ్చేటప్పటికి ప్రార్థన అయిపోయేది. గానక ప్రార్థన సమయంలో ఎక్కడ వారు అక్కడే ఉండవలెను. అంటే మోషే కాలంలో మేఘము ప్రత్యక్షపు గుడారం మీదకి రాగానే అక్కడ ఉన్న ఇశ్రాయేలీలు అక్కడే ఎవరి డేరాల ముందు వారు చేతులు జోడించి ఉండేవారు. అట్లే మీరును ఎక్కడి వారు అక్కడే చేతులు జోడించండి. ఒక విశ్వాసి చనిపోయేటప్పుడు అయ్యగారు అక్కడ ఉన్నారు. ఆమెతో అయ్యగారు, అమ్మా, నీవు పరలోకమునకు వెళ్ళుచున్నావు, అక్కడనున్న మన వారినందరినీ అడిగానని చెప్పమనగా ఆమె చెప్పుదును అనెను. ఒక పట్టణములో 6 గంటలకు గుడి గంట కొట్టేవారు. సంఘస్థులు వచ్చేవారు. కీర్తన పాడి వాక్యము చదువుట, ప్రార్థించుట, వెళ్ళిపోట చేసేవారు. ప్రతిదినము ఆయన ఒక క్రొత్త తలంపైన ఇయ్యవలెను. యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయం 1వ వచనం. దేవా, నీవు కృపాసత్యములు గలవాడవే గాని లోకములో దుష్టులు ఉన్నారెందుకు అను ప్రశ్నలు కలిగిన వారికి ఒక్క తలంపైన ఇయ్యవలెను. ఆర్సీఎం వారు గంట కొట్టగానే ఎక్కడి వారక్కడ ప్రతిదినము జపము చేయుదురు. మత గురువుతో ఎవరైనా మాట్లాడుచున్నను గంట వినబడగానే లేక టైము కాగానే సంభాషణ మాని జపము చేసి మరల పని ప్రారంభించును. వారికి ఈ గొప్ప అలవాటు ఉన్నది. మొదట పరంజ్యోతమ్మ గారికి ప్రత్యక్షత కలుగగా సహోదరులు వారికి లేదని కష్టము పెట్టుకునిరి. కానీ ఆమె ప్రభువు మీకును ఇస్తారు, ప్రతి వారికి సమయం ఉన్నది అనిరి. పరమజ్యోతమ్మ గారి ప్రత్యక్షత, ఏసి పాత్రో గారి ప్రత్యక్షత రెండు టాలీ చేసుకునేవారు, అనగా సరిపోల్చి చూసుకునేవారు. 1000 సంవత్సరముల పాలనలో ప్రభువునకు కిరీటము పెట్టేవారు స్త్రీలే. ఎందుకంటే పాపము వారి వలన వచ్చినందున వారు ఎక్కువగా పని చేయుదురు. పరలోకమునకు వెళ్ళిన తర్వాత విశ్వాసులకు ఇంకా పని ఎక్కువ ఉన్నది. 1 కీర్తనలు పాడుట, 2 ప్రభు ముఖబింబము చూచుచుండుట, 3 స్తుతించుట, 4 పరిశుద్ధులతో దేవదూతలతో సంభాషించుట. స్తుతించుట అనగా ప్రభువా ఇక్కడకు తీసుకుని వచ్చితివి స్తోత్రములు అని చెప్పుట. ఈ స్తుతి అన్నిటికంటే గొప్పదయ్యుండును. ఇక్కడకు అనగా పాపలోకము నుండి పరలోకమునకు అనగా దేవుడుండే స్థలమునకు తెచ్చినావు గనుక వందనములు. బరంపురములో యోసేపు పాదిరి గారి మనవరాలు పరం జ్యోతమ్మ గారి కుమార్తె చిన్న అమ్మాయే గాని ప్రార్థన ధోరణి చాలా బాగుగా ఉండేది. డాక్టర్ ఆత్మనమ్మ మిస్సమ్మ గారు ఆమె ప్రార్థనకు ఆశ్చర్యపడేవారు. హెచ్ రత్నమ్మ గారు అక్కడికి వెళ్ళేటప్పటికీ ఆ అమ్మాయి బిఏ చదువుచున్నది. అయ్యగారు పరంజ్యోతమ్మ సహోదరులతో చెప్పినదేమనగా, ఈ స్థితి మీకు కలుగుటకు మీ తండ్రి గారి ప్రార్థన అని చెప్పి ఉన్నారు. దీవెన. ఇట్టి సన్నిధి అనుభవములను మీరును కలిగియుండుటకు ఆయన సన్నిధిలో కూర్చుండే కుదురును, పట్టుదలను, దీక్షను పెండ్లి కుమారుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.